Hi friends, welcome back to our channel kb Bikers. ఎలా ఉన్నారు? మేమైతే సూపర్. మీకోసం మళ్ళీ ఒక నెక్స్ట్ లెవెల్ బ్యూటిఫుల్ వీడియో చేద్దామని ఫ్యామిలీ తోటి బయటికి వెళ్తున్నాం. సో ఎక్కడ వెళ్తున్నాం ఏంటిది అనేది మిడిల్లో మాట్లాడుతూ వెళ్దాం ఫ్రెండ్స్. ఈరోజు మళ్ళీ అగైన్ ఫ్యామిలీ తోటి బ్లాగ్ అంటే ఫీలింగ్ ఎగ్జైటింగ్. చెరుకు రసం తాగుదామని స్మాల్ బ్రేక్ తీసుకున్నాం. లోపల అమ్మకి ఇచ్చి. థమ్స్అప్లు కూల్ డ్రింక్లు తాగితే యూజ్ ఏముందో తెలియదు కానీ ఓ చెరుకు రసం తాగితే ఇన్ని యూజులు ఉంటాయట. సో మన మంచి హెల్త్ కోసం ఆల్వేస్ ప్రిపేర్ గుడ్ డ్రింక్స్. చెరుకు రసం ఇట్లాంటివి తాగాలి. సో ఇలాంటివి తాగండి, హెల్తీగా ఉండండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మేము అనుకున్న డెస్టినేషన్ ఇంకోసేపట్లో చేరుకుంటాం. మేము ఈరోజు వెళ్తున్నాం కొండగట్టు టెంపుల్కి, ఎందుకంటే మా అజయ్ బ్రోది మొక్కు ఉంది. సో అందుకోసం ఫ్యామిలీ అంతా వెళ్తున్నాం. ఇంకొక 15 to 20 మినిట్స్లో చేరుకుంటాం. చేరుకున్నాక అక్కడ ఎక్స్ప్లోర్ చేద్దాం. వస్తున్నారు జనాలు.
దేవుడు అన్న తర్వాత జనం లేకపోతే ఎట్లా?
అది అమ్మ చెప్పింది చూసినావా, దేవుడు అన్నప్పుడు జనం లేకపోతే ఎట్లా?
మనటువంటి భక్తులు చాలా మంది ఉంటారు కదా.
అట్లా అది అట్లా అనుకోవాలి.
ఫైనల్గా మా డెస్టినేషన్కి రీచ్ అయినాం, కొండగట్టు అంజన్న స్వామి దేవాలయంకి. కార్ ఇక్కడ పార్కింగ్ చేసేసి ఇక ముందుకు పోవాలి. ముందుకు పోయి దర్శనం ఎంత వీలైతే అంత జల్దీ కంప్లీట్ చేసుకొని వేములవాడకి వెళ్దామని అన్నారు. సో వీలైనంత తొందరగా దర్శనం కంప్లీట్ చేసుకొని పోవాలి. వెహికల్స్ కనిపిస్తున్నాయి అంటే రద్దీ ఎక్కువనే ఉన్నట్టు ఉంది లోపల. కొత్త వెహికల్స్కి పూజ ఇగో ఇక్కడే చేస్తారు. మేము కూడా మా అన్ని వెహికల్స్ని ఇక్కడే పూజ చేయించినాం. దేవుడి బ్లెస్సింగ్స్ వలన జల్దీ కొత్త వెహికల్ కొనాలి, మనం కూడా పూజకి రావాలని కోరుకుంటున్నా. అజయ్ బ్రో నేను చాలా ఫాస్ట్గా నడుచుకుంటూ వచ్చేసినాం. అమ్మ నాన్న వెనకాల ఉన్నారు, ఇంకా రాలేదు. చాలా రోజుల తర్వాత కొండగట్టు టెంపుల్కి వచ్చినాం. ఫీలింగ్ అయితే చాలా హ్యాపీ. అజయ్ బ్రో ఇప్పుడే కోనేరులో మునిగి వచ్చిండు. ఫ్యాన్స్ అందరూ ఫీల్ అవుతారు ఇంకా అజయ్ బ్రో తన బ్యూటిఫుల్ హెయిర్ స్టైల్ని కోల్పోతున్నాడు. ఆఫ్టర్ చాలా రోజుల తర్వాత మళ్ళీ ఫ్యామిలీ తోటి కొండగట్టుకు వచ్చినాం. ఫీలింగ్ అయితే చాలా హ్యాపీ, చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. అజయ్ బ్రోది మొక్కు ఉండే, అజయ్ బ్రో ఫ్యాన్స్ కొంచెం ఫీల్ అవుతారు, ఎందుకంటే అతని హెయిర్ స్టైల్ పోయింది, గుండు చేసుకున్నాడు. కానీ ఏం కాదు, అంజన్నకి ఇచ్చింది కాబట్టి చాలా హ్యాపీగా ఉన్నది. సో అజయ్ బ్రో రీజన్ వల్ల మళ్ళీ షార్ట్ టైంలోనే కొండగట్టుకు వచ్చినాం. ఎవ్రీ ఇయర్ మేము ఒకసారి కంపల్సరీ వస్తూ ఉంటాం కొండగట్టుకి, అంత ఇష్టం. నాకు మా డాడీకి అయితే ఫేవరెట్ గాడ్. అట్లా అని ఎవ్రీ ఇయర్ వస్తూ ఉంటాం కంపల్సరీ. కానీ ఈసారి అయితే షార్ట్ టైంలోనే 6 మంత్స్ గ్యాప్లోనే మళ్ళీ వచ్చినాం. సో దేవుడు అట్లా మాకు అన్నీ మేము ఏమైతే కోరుకుంటున్నామో అవన్నీ ఇస్తున్నాడు. సో దర్శనం అనేది ఎక్కువ సార్లు రావడం అవుతుంది. సో దేవుడు ఇంకా మళ్ళీ అట్లనే మేము ఏమేమి కోరుకున్నా అన్నీ మాకు ఇవ్వాలి, మేము ఇట్లనే దర్శనం వస్తూ ఉండాలని ఆ దేవుడికి కోరుకుంటున్నా. మమ్మీ ఎట్లా అనిపిస్తుంది? సూపరా? Feeling happy? Ajay bro ఎట్లుంది ఇప్పుడు ఆఫ్టర్ గుండు? చాలా హాయిగా లైట్గా అనిపిస్తుంది కదా.
నడిపి కొడుకు నీతో తెచ్చింది.
తీర్చేటట్టు చేసినందుకు దేవునికి ధన్యవాదాలు.
దేవుడికి ధన్యవాదాలు అట. సో దేవుడు అయితే మనకు అన్నీ ఇస్తూనే ఉంటాడు. మనం నమ్మాలి, నమ్మి మనం కష్టపడాలి, అన్నీ మనకు వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ నుంచి మళ్ళీ టైం ఉంది కాబట్టి వేములవాడ వెళ్తాం. బ్లెస్సింగ్స్, దేవుడి బ్లెస్సింగ్స్ ఉంటే అన్నీ సక్సెస్ అవుతాయి.
బాబు, నీకు వస్తుంది.
ఓకే అమ్మా, thank you.
దేవుడు ఆశీస్సులు నీకు ఎప్పుడు ఉంటాయిరా బాబు.
ఓకే అమ్మా, thank you and జై హనుమాన్, జై శ్రీరామ్. ఓకే, వేములవాడ వెళ్దాం ఫ్రెండ్స్, వేములవాడ మళ్ళీ కలుద్దాం.
పునర్దర్శనం ప్రాప్తిరస్తు. 20 కిలో, 29.
ఇక్కడ నుంచి 29 కిలోమీటర్స్ ఉందా?
ఇప్పుడు ఇప్పుడు వెళ్తున్నాం ఇక.
ఫ్రెండ్స్, షార్ట్ టైంలో వేములవాడకి రీచ్ అయినాం. నా వెనకాల మీరు టెంపుల్ని చూడొచ్చు. ఇక లోపలికి పోవాలి. పర్లేదు, జనాలు అయితే మస్తు రద్దీ ఉన్నారు. అమ్మా. ఫ్రెండ్స్, దర్శనం కంప్లీట్ అయింది, ఇప్పుడే బయటికి వచ్చినాం. అమ్మ, ఎట్లా అనిపించింది దర్శనం?
సూపర్.
సూపరా? మస్తు ఉందా?
రాజరాజేశ్వరి స్వామి దర్శనం మస్తు అయింది. మాకు చాలా రద్దీ ఉంది, భక్తులు చాలా.
బాగుందా? అసలే నువ్వు శివభక్తురాలు కదా, మరి మంచిగా మొక్కినావా?
మస్తు. ఫస్ట్ అయితే నా కొడుకులకు జాబే రావాలి.
మస్తు మొక్కిందట. ఫస్ట్ అయితే మాకు జాబ్ రావాలని మొక్కిందట. ఓకే అమ్మ, తప్పకుండా వస్తుంది.
జాబ్ వచ్చిన తర్వాత పెళ్ళి.
ఓకే, ఆ పెళ్ళి అంటే పెళ్ళి మాట మంచిగా లేదు కానీ జాబ్ వరకు అయితే ఓకే.
జాబ్ అయితే రావాలి.
జాబ్ అయితే రావాలట. ఓకే, జాబ్ అయితే రావాలి. మా అమ్మ మొక్కింది, నేను కూడా మొక్కినా. ఓకే డాడీ, వెళ్దాం ఇక. ఓకే ఫ్రెండ్స్, మా అన్ని టెంపుల్ తిరగడం, దర్శనం చేసుకోవడం అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మీకు మళ్ళీ ఒక మంచి వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాం. తప్పకుండా ఈ వీడియోని మీరు లైక్ చేస్తారు, కామెంట్ చేస్తారు, షేర్ చేస్తారని కోరుకుంటున్నా. మీ సపోర్ట్ ఇప్పటికీ ఇట్లనే ఉండాలి, మీరు ఇట్లనే మమ్మల్ని లైక్ చేస్తారని కోరుకుంటున్నా. మళ్ళీ కలుద్దాం friends. Thank you so much and జై హింద్, జై కొమరం భీమ్.